ఇది Bengaluru కోట. ఈ Bengaluru కోట ఎక్కడ ఉందంటే విక్టోరియా హాస్పిటల్ పక్కనే ఉంటుంది, ఇలా జస్ట్ ఆనుకుని. ఇది కేఆర్ మార్కెట్ మెట్రో స్టేషన్ దిగి అక్కడ దీనికి వెళ్ళాం కదా మనం, టిప్పు సుల్తాన్ సమ్మర్ ప్యాలెస్కి. అక్కడి నుంచి 270 మీటర్స్ డిస్టెన్స్లో ఉంది ఇది. నడుచుకుంటూ వచ్చేయచ్చు. ఇదే దీని ఎంట్రన్స్. ఇక్కడ ఏంటంటే బేగూర్ టెంపుల్ అని చెప్పేసి అని ఉంది. 890లో ఆ బేగూర్ టెంపుల్ దగ్గర నుంచి కెంపెగౌడ ఆయన ఏంటంటే ఈయన విజయనగర ఎంపైర్లో ఒక సామంతరాజు అనమాట. అలాగా ఫ్యూడేటరీ అంటే కానీ సామంతరాజే. ఆయన ఏం చేశాడంటే ఈ దీన్ని 1537లో ఇక్కడికి వచ్చి ఆ బేగూర్ టెంపుల్ దగ్గర ఉంది కనుక ఈ కోటకి Bengaluru కోట అని చెప్పేసి అని పేరు పెట్టాడు. అక్కడి నుంచి ఏమైందంటే మెల్లిగా ఇదంతా విస్తరించడంతో ఇప్పుడు ఇది Bengaluru నగరం అయింది. Bengaluru దీని ఒరిజినల్. సో హైదరాలీ సెక్యూర్డ్. ఇదేంటంటే 1689లో కార్న్వాలిస్ అనేవాడు దీన్ని ఇది చేశాడు. సో అలాగే కార్న్వాలిస్ 1791లో కార్న్వాలిస్ దీన్ని ఆక్యుపై చేసుకున్నాడు. ఇంకా మిగిలిన విషయాలు మనకి తెలిసిందో ఒకసారి చూద్దాం. సో దీనికి అటు ఇటు ఇలా నడకదారి ఉంది. ఇది వస్తే కనుక ఇక్కడ కోట ఎండ్, మనం ఎండలోంచి లోపలికి వెళ్తున్నాము. ఈ కోట తలుపులు చూసారా, ఇది ఎంత మందంగా ఉన్నాయంటే దాదాపు ఒక అడుగు ఉన్నాయి ఇవి చెక్క. ఇదిగో చూడండి, ఇది అడుగు మందం ఉంది మొత్తం తలుపు. లోపల గణేష టెంపుల్, అలాగే ఇంకా శివుడిది వాళ్ళది కూడా ఉన్నాయట. కోట అంతా బాగానే ఉంది. సో ఈ వినాయక టెంపుల్ ఎదురుగానే ఇక్కడ చిన్న చూసారా, ఇది పైకి ఎక్కడానికి చిన్నది ఏదన్నా మెట్లు ఉన్నాయి ఈ లోపల నుంచి. ఇప్పుడు లాక్ చేసి ఉంది. ఇది ఉత్తరం వైపు లోపలికి వెళ్తున్న బురుజు. ఇక్కడ కూడా తలుపులు ఉండేవి, అక్కడ చూడ కనిపిస్తున్నాయి కదా మీకు. కాకపోతే ఏంటంటే తలుపులు పాడైపోయినట్టునే తీసేశారు. లోపలికి వెళ్ళడానికి తోవ ఉంది కానీ కట్టేశారు, లోపలికి ఎంట్రీ ఇవ్వట్లేదు. అది ఆ డోర్ మూసినప్పుడు ఇందులోంచి ఇలా వెళ్ళడానికి వీలుగా ఇది పెట్టారు. ఇక్కడ చూసారా, ఈ శిల్ప సంపద అంతా కూడా విరిగిపోయినవన్నీ తీసి పక్కన పెట్టారు, ఏ విధంగా చూస్తారని చెప్పేసి అని. అంతా లాక్ చేస్తుంది ఇది పూర్తిగా.
పైకి వెళ్ళడానికి.
ఇది పైకి వెళ్ళడానికి తోవ, ఇది వీళ్ళంతా లాక్ చేసి ఉంది. సో ఇంకెంతమించి చూడడానికి ఇక్కడ ఏం కనిపించలేదు నాకు. ఇది ఓన్లీ గవాక్షం ఇవి కనిపిస్తున్నాయి.
ఇది దీని లోపల ఈ రౌండ్లో ఎక్కడైనా ఏమైనా ఉండేవారేమో. ఇది కూడా శివుడి టెంపుల్లా ఉంది, కాకపోతే ఇదిగో శివుడిది ఇది పెట్టారు కదా అక్కడ అలాగా బొమ్మ. ఇక్కడ ఈ కోట గోడ మీద చూసారా, ఈయన ఎవరో చెప్తే బాగా తెలిసింది నాకు. ఈ మూడు చేపల్లో ఎటు పక్క నుంచి చూసినా కానీ ఒక చేప బొమ్మ కనిపిస్తుంది పూర్తిగా, అంటే మూడు మూతి ఒకే చోట పెట్టినట్టు అనమాట.
అవును అవును.
చూడండి మీరు, దీని పక్కనే ఇది ఇక్కడ కూడా ఒక చిన్న చేప
మీకు
జ్యోతి.
నా నంబర్కి వాట్సాప్ చేస్తారా?
ఇదే గోడ జాగ్రత్తగా చూస్తే కనుక ఏంటంటే ఇది హాఫ్ మన ఇటుకతో కట్టి ఉంది.
మామూలు ఇటుకు రాయలే కట్టినా లే ఇదంతా పాతదే.
ఈ కిందనంతా మీకు దీంతో ఉందన్నమాట, ఏంటంటే రాయితోటి ఉంది చూసారా.
ఇటుకి మరి ఏంది పాత?
సో కట్టడం అంతా అలా లేదు, కొంతవరకు మాత్రమే ఉన్నాయి. చూడండి ఆ ఎంట్రన్స్ దగ్గర కూడా ఏంటంటే అలాగే ఇటుకే కనిపిస్తుంది, మిగిలిందంతా రాయి. ఆ పైన చూడండి, అది కోట బురుజుల దగ్గర అక్కడ నిలబడి వాళ్ళు కాపలా కాస్తూ సైనికులు అక్కడి నుంచి ఫిరంగులు పెట్టుకోవడానికి, అంటే దేనికైనా సరే అవతల వాళ్ళు ఎవరైనా అటాక్ చేస్తారేమో అని చూసుకోవడానికి బాగుంది. ఇక్కడ చూడండి ఇలాగా శివలింగం అనమాట పెట్టారు ఇక్కడ. ఈ కోట కూడా రాళ్ళు కూడా చూసారా, చిన్న చిన్నది బద్దలు అవుతున్నాయి. వీటికి ఇంకేంటంటే ఈ జాయింట్స్లో మళ్ళీ చూడండి ఒక ఇది పెట్టారు, ఒక రాయి పెట్టారు. ఈ జాయింట్ దగ్గర నుంచి ఏమవుతుందంటే ఇది చిన్న స్లాబ్ లాగా చిన్న ముక్క కింద విడిపోతుంది ఇక్కడ. కానీ అప్పుడు ఆ ఇటుక ఏమి తయారు చేశారు కానీ ఇంతకాలం ఇంకా ఇటుకతోటి అలా నిలబడింది చెక్క సున్నంతో. అంటే చూడండి ఈ గవాక్షాలన్నీ కూడా ఏంటంటే ఇలా కట్టినవే చూసారా. లోపలికి అంటే కోట ఈ గోడ మీదకి వెళ్ళడానికి వీలుగా ఈ తలుపులు అన్నమాట. ఇక్కడ లోపల ఇంక మరి రాజులు వాళ్ళు ఎక్కడ ఉండేవారు అనేది కనిపించలేదు. మరి ఈ లోపల ఏమన్నా కానీ ఉండేదో ఏంటో మనకు తెలియదు. కానీ ఇది ఇక్కడ లోపలికి ఎంట్రన్స్ లేదు కానీ తెలియట్లేదు. ఇదన్నీ లోపలికి పెట్టుకుంటే కనుక లోపలికి 10 చెప్పిన పైకి ఎక్కడానికి తోవని అలా ఉన్నాయన్నమాట కోట గోడల మీద. తోటలో ఉడతలు చూడండి ఎలా తిరుగుతున్నాయో జాగ్రత్తగాను. అది చూడండి అసలు నిలబడి చూస్తూ కదలట్లేదు అది. అదిగో ఇలా పైకి ఎక్కడానికి చూసారా, ఎక్కడి నుంచి కనిపిస్తుంది కదా చిన్నది, అది ఇంట్లో నుంచి కనిపిస్తుంది కదా. తీసుకుంటే దీని వెనకాల ఉండేది ఇక్కడే ఉంది కోట అంతాను. మిగిలిన పెద్దదేం కాదు కానీ చాలా చిన్నది కోట. ఇక్కడ చూసారా ఈ శిల్పాలు, సింహంతో ఫైట్ చేస్తున్నాడు ఈయన ఎవరో ఆటవికుడు. సో ఇక్కడ సైనికులు నిలబడడానికి వాళ్ళు ఇక్కడ కాపలా కోసం అని చెప్పేసి అని ఇక్కడ నిలబడతారు అన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా సైనికుడు నిలబడడానికి, ఆ సైనికులు నిలబడడానికి పైన ఏనుగు, రెండు ఏనుగులు శివలింగంతో శివలింగాన్ని పూజ చేస్తున్నాయి.
ఈ లోపల నుంచి ఎంట్రన్స్ అయ్యి ఉండొచ్చు. ఇక్కడైతే కనుక ఏమీ లేదు. పైకి వెళ్ళడానికి అది వెనకాతల పక్క రూమ్స్ అవి ఉండండి, అలా రౌండ్గా ఉంది కదా అక్కడ అనమాట. అంతా అయిపోయింది. ఇది చూసారా, ఈ తోరణాలు అవి బాగా చెక్కారు. అంటే కోట గోడల మీద కూడా జాగ్రత్తగా ఇచ్చేసారు అనమాట, ఇలాగ అందంగా కనిపించడానికి. వెళ్ళిపోతున్నాం Bengaluru Fortకి బై బాయ్. కోట చుట్టూ ఇక్కడ ఏంటంటే ఇలా చిన్న మార్కెట్ ఒకటి ఉంది. ఇలా రెడీమేడ్ బ్యాగ్స్, తర్వాత చిన్న చిన్న మార్కెట్ షాపింగ్ చేసుకోవడానికి. చూసారా, ఇదంతా చెప్పులు, హొజైరి, ఇలా చిన్న చిన్న ఇన్స్ట్రుమెంట్స్, సామాన్లు, చిన్నపిల్లలకి రెడీమేడ్స్, ఇవన్నీ కూడా ఇక్కడ ఈ కోట చుట్టూ ఉన్న మార్కెట్ అన్నమాట. ఇది కూరలు కూడా దొరుకుతాయి ఇక్కడ ఈ మార్కెట్లో. ఇలా సరదాగా వెళ్తూ వెళ్తూ కూరలు ఇవి ఇలా వెరైటీలుగా ఉండి ఇవన్నీ కూడా దొరుకుతున్నాయి. గుర్రపు నాడాలు కూడా అమ్ముతున్నారు ఇక్కడ.